హాయ్ అండి అందరికీ. నేను మార్నింగ్ ఒక స్టోరీ విన్నాను. ఆ స్టోరీ మీతో షేర్ చేసుకోవాలని ఇలా వచ్చాను. నాన్న, నేను మళ్ళీ వస్తానో లేదో తెలియదు. వచ్చినా అది శవపేటికలోనే. దయచేసి నన్ను తాత సమాధి పక్కన పెట్టండి. వెళ్ళొస్తా అంటూ ఒక కొడుకు తన తండ్రికి చెప్పిన మాటలంటండి ఇవి. ఒక తండ్రి ఈ మాటల్ని విని ఎలా రియాక్ట్ అయి ఉంటాడు? అసలు ఏంటి ఈ స్టోరీ? ఆ కొడుకు ఆ తండ్రితో అలా ఎందుకు చెప్పాడో ఇప్పుడు తెలుసుకుందాం. కేరళ రాష్ట్రంలో ఒక ప్రాంతంలో నివసిస్తున్న రెండు కుటుంబాలు ఉండేవంటండి. వాళ్ళల్లో ఒక కుటుంబానికి ఒక పాప, ఒక కుటుంబానికి ఒక బాబు ఉండేవారంట. వాళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉండడం వల్ల, చిన్నప్పటి నుంచి ఒకే చోట ఆడుకోవడం వల్ల, ఒకే స్కూల్లో చదువుకోవడం వల్ల వారు 10th క్లాస్కి వచ్చేసరికి వారికి ఒకరిపై ఒకరికి ప్రేమ ఏర్పడిందంట. వాళ్ళిద్దరూ ప్రేమించుకొని ఒకరినొకరు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారంట. కానీ శ్యామ్ వాళ్ళ ఇంట్లో పెళ్ళికి ఒప్పుకోలేదంట. సోఫీ వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారంట. అప్పుడు శ్యామ్ వచ్చి, నా తల్లిదండ్రులు మన పెళ్ళికి ఒప్పుకోలేదు, నేను ఈ పెళ్ళికి ఒప్పుకోను అని చెప్తే సోఫీ చాలా బాధపడి ఆమె వెళ్ళి శ్యామ్ వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకుందంట. ఇరువురి అంగీకారంతో వాళ్ళిద్దరూ ముడిపడ్డారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారంటండి. ఇష్టపడి పెళ్లి చేసుకుంది కదా సోఫీ కూడా చాలా ఆనందంగా హ్యాపీగా తన జీవితాన్ని లీడ్ చేస్తూ ఉందంట. అత్తమామలు కూడా సోఫీని చాలా ప్రేమగా చూసేవాళ్ళు. అలాగే సోఫీ కూడా అత్తమామల్ని సొంత తల్లిదండ్రుల్లాగా చూసుకునేదంట. ఇలా సాగిపోతున్న వాళ్ళ జీవితంలోకి వాళ్ళ కొడుకు కూడా వచ్చాడండి. అంటే సోఫీకి ఇంకా శ్యామ్కి ఒక బాబు అయితే పుట్టాడు. ఆ బాబు పుట్టిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళ జీవితాన్ని ఇంకా ముందుకు సాగించాలి, వాళ్ళ కొడుకు జీవితాన్ని ఇంకా వృద్ధిలోకి తీసుకురావాలంటే వారు బాగా చదువుకొని మంచి మంచి జాబులు చేయాలని నిర్ణయించుకున్నారంట. వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ నిర్ణయానికి అభినందించారంటండి. పెళ్ళైన తర్వాత అందరూ చదువులు మానేసి ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతకాలనుకుంటారు. కానీ మీరు బాధ్యతగా మీ చదువుల్ని కొనసాగించి జాబ్ చేయాలనుకుంటున్నారు కదా, చాలా అప్రిషియేషన్ చేస్తున్నాం మిమ్మల్ని అన్నట్టు మాట్లాడారంట. వారి మాటలకి వీళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి ఇద్దరు చదువుకోవడం స్టార్ట్ చేసి బాగా చదువుకొని ఇద్దరు జాబ్స్ కూడా జాయిన్ అయిపోయారంటండి. అయితే శ్యామ్కి ఓమన్లో జాబ్ వచ్చిందంట. ఆయన ఓమన్ వెళ్ళిపోయారు. ఇంకా సోఫీ వచ్చి బెంగళూరులో జాబ్ రావడం వల్ల బెంగళూరులో ఉండిపోయిందంట.
వీళ్ళిద్దరూ దూరంగా ఉండడం వాళ్ళకి చాలా బాధగా అనిపించేదంట. రోజు ఫోన్లు మాట్లాడుకుంటూ దీని గురించే డిస్కషన్ చేసుకుంటూ ఉండేవాళ్ళంట. అయితే ఎలాగైనా సోఫీ శ్యామ్ దగ్గరికి వెళ్ళాలనుకుంది. అదే పక్షంలో శ్యామ్ కూడా వాళ్ళ మేనేజర్తో మాట్లాడి వాళ్ళ భార్యకి ఓమన్లో ఒక జాబ్ అయితే కావాలని అడుగుతారు. అయితే శ్యామ్ వాళ్ళ మేనేజర్ కొన్నాళ్ళకి దానికి ఒప్పుకొని వాళ్ళ భార్యకైతే జాబ్ అరేంజ్ చేస్తారండి. ఈలోపు సోఫీ వాళ్ళ అక్కగారు ఆస్ట్రేలియాలో అయితే ఉంటారంట. ఆస్ట్రేలియాలో ఒక జాబ్ ఉంది, నీ చదువుకి తగ్గ జాబు, నువ్వు వచ్చి ఇక్కడ జాబ్ చేస్తావా అని సోఫీని అడగటంతో తనైతే డైలమాలో ఉండిపోయిందంట. నేను ఇప్పుడు అక్క దగ్గర ఆస్ట్రేలియాకి వెళ్ళాలా, నా చదువుకు తగ్గ జాబ్ చేయాలా, లేదంటే శ్యామ్ దగ్గరికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ పోయిందంట. కొన్నాళ్ళ తర్వాత ఆస్ట్రేలియా వెళ్ళాలని నిర్ణయించుకుందంట. శ్యామ్ కూడా దానికి ఒప్పుకొని తనని ఆస్ట్రేలియా అయితే పంపించారు. ఆమె ఆస్ట్రేలియా వెళ్ళి జాబ్ చేసుకుంటూ ఉంది. వీళ్ళిద్దరు మళ్ళీ ఏమనుకున్నారంటే, అప్పుడే దూరంగా ఉన్నాం అనుకున్నాం, ఇప్పుడు ఇంకా దూరం అయిపోయాం, ఏం చేయాలి అని ఆలోచించుకున్నారంట. అదృష్టవశాత్తు శ్యామ్ వాళ్ళ ఆఫీస్ బ్రాంచ్ ఒకటి ఆస్ట్రేలియాలో కూడా ఉందంటండి. సో శ్యామ్ ఏం చేశాడంటే మళ్ళీ వాళ్ళ మేనేజర్ని బ్రతిమలాడుకొని ఆస్ట్రేలియాలకి తన జాబ్ని షిఫ్ట్ చేసుకున్నాడంట. వెళ్ళిపోయి ఆస్ట్రేలియాలో ఫ్యామిలీ పెట్టేసి చాలా హ్యాపీగా వీళ్ళ జీవనం అయితే సాగిపోతూ ఉంది. కొన్నాళ్ళ తర్వాత పేరెంట్స్ని చూడ్డానికని చెప్పి ఇండియా అయితే వచ్చారండి వీళ్ళు. ఇండియా వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు శ్యామ్ తన తండ్రికి చెప్పిన మాటలే ఇవి. ఏం చెప్పారంటే, నాన్న నేను మళ్ళీ తిరిగి వస్తానో రానో తెలియదు, వచ్చినా కూడా అది శవపేటికలోనే అని చెప్పారంటండి. అప్పుడు ఆ తండ్రి, ఎందుకు నాన్న నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వేమి బెంగ పెట్టుకోకు, మేము ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా ఉన్నాము, మాకేమీ గుండెపోటు రాలేదు, బీపీలు షుగర్లు అంతకన్నా ఏం లేవు, అలాంటిది మాకు పుట్టిన మీకు ఇలాంటి వ్యాధులు ఎందుకు వస్తాయిరా, మీరు ఏ వ్యాధులు లేకుండా చాలా హ్యాపీగా నూరేళ్ళు బ్రతుకుతారు, వెళ్ళిరండి అని ధైర్యం చెప్పి పంపించాడంటండి. అలాగే వెళ్ళిన 3 రోజుల తర్వాత శ్యామ్ గుండెపోటుతో అయితే చనిపోయాడు. ఎందుకు చనిపోయారో, ఎలా చనిపోయారో ఎవ్వరికీ తెలీదు. గుండెపోటుతో చనిపోయారు. మార్నింగ్ కాఫీ ఇద్దామని తన భార్య వెళ్ళి తన భర్తని లేపి చూస్తే తనైతే గుండెపోటుతో చనిపోయి ఉంటాడు బెడ్ మీద.
ఆమె ఏడ్చి ఏడ్చి ఏం చేయాలో తెలియక తన శవాన్ని తీసుకొని ఇండియాకైతే వస్తుంది. ఫ్యామిలీతో కలిసి కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుంటారు. ఖననం కూడా చేసేస్తారు. చేసేసిన తర్వాత కొన్ని రోజులు బాగా ఏడుస్తూ ఏడుస్తూ ఉన్న కోడల్ని ఓదారుస్తారు. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావమ్మా, నీ జీవితాన్ని నువ్వు కొనసాగించు అని చెప్తారు. అప్పుడు సోఫీ కూడా బాగా ఆలోచించి ఆస్ట్రేలియా వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది అనమాట. తన మామ దగ్గరికి వెళ్ళి, మామయ్య నేను ఆస్ట్రేలియా వెళ్ళనా లేదంటే ఇండియాలోనే ఉండనా, ఆస్ట్రేలియా వెళ్తే నా కొడుకు జీవితం బాగుంటుంది కదా అని అడగగా వాళ్ళ మామయ్య అయితే, అవును నా కొడుకు ఎలాగూ వెళ్ళిపోయాడు, కనీసం నీ కొడుకు జీవితాన్నైనా మనం తీర్చిదిద్దాలి కదా, అక్కడైతే వీడి జీవితం బాగుంటుంది, అక్కడికే వెళ్ళమ్మా అని చెప్తాడంటండి. అలా చెప్పిన తర్వాత సోఫీ దుఃఖాన్ని దిగమింగుకొని తన బ్యాగ్ అంతా ప్యాక్ చేసేసుకొని బాబుని తీసుకొని ఆస్ట్రేలియాకైతే వెళ్ళిపోయి అక్కడే ఉండి తన జాబ్ని కొనసాగిస్తూ ఉంటుందంట. బాధ అయితే ఉంటుంది కదండి ఎవరికైనా జీవితం ఒక్కసారిగా తారుమారైపోతే. ఆ బాధ అయితే తనకి ఖచ్చితంగా ఉంది. ఎప్పుడు వాళ్ళ అత్తమామలకి దగ్గరగా ఉండాలనే ఫీలింగ్తో రోజు ఫోన్లు చేసి మాట్లాడి కావాల్సిన డబ్బులంతా వాళ్ళ మామయ్యకి ఆమె పంపిస్తూ కొడుకు లేని లోటును కూడా తీరుస్తూ కోడలు బాధ్యతగా ఉండేదంటండి బాగా. అయితే ఆమె ఆస్ట్రేలియా వెళ్ళిన 8 నెలలకి తల్లిదండ్రులకైతే మళ్ళీ కాల్ వచ్చింది ఈ ముసలి తల్లిదండ్రులకి. ఏమనంటే, మీ కొడుకు చచ్చిపోలేదు, గుండెపోటుతో చనిపోలేదు, ఎవరో మర్డర్ చేశారు అని చెప్పారంట. ఈ విషయం విన్న తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా అయింది, నా కోడలు ఏమైంది అని వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ ఆస్ట్రేలియా పోలీసులే వాళ్ళకి కాల్ చేసి, ఈ మర్డర్ చేసింది ఎవరో కాదు, మీ కోడలే, మీ కోడల్ని మేము అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి ఫోన్ చేసి చెప్పారంట. అసలు ఏంటి, నా మనవడు ఎక్కడికి వెళ్ళాడు, నా కోడలు ఎందుకు చంపింది అని వాళ్ళు ఇలా బాధపడడం స్టార్ట్ చేశారు. అసలు వాళ్ళ కోడలు ఏం చేసింది, వాళ్ళ కొడుకుని ఎలా చంపేసింది, ఎందుకు చంపేసింది అని పోలీసులు చెప్తారండి. ఏమని చెప్పారంటే, ఈమె ఆస్ట్రేలియాకి జాబ్ కోసమని వెళ్తుంది కదా, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళింది, అక్కడ స్టార్ట్ అయిందనమాట ఈ స్టోరీ. ఆమె ఆస్ట్రేలియా వెళ్ళడానికి గల కారణం, ఈయన ఓమన్లో ఉన్నప్పుడు ఈ సోఫీ బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంటుంది కదా, బెంగళూరులో జాబ్ చేసేటప్పుడు ఆమె చదువుకున్న కాలేజ్ మాస్టర్స్ చేయడానికి ఒక కాలేజ్‌లో జాయిన్ అవుతది. జాయిన్ అయిన దగ్గర ఆమెకి అరుణ్ అనే ఒక వ్యక్తి అయితే పరిచయం అవుతాడు. పరిచయమైన అరుణ్‌తో అక్రమ సంబంధం పెట్టుకుంటదండి. అలా పెట్టుకున్న అరుణ్ ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్నాడని తెలిసి వాళ్ళ అక్క అనే వంకతో ఈమె ఆస్ట్రేలియాకి చేరుకొని అక్కడ వాళ్ళిద్దరూ వాళ్ళ సంబంధాన్ని కంటిన్యూ చేస్తూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. కొన్నాళ్ళ తర్వాత మన శ్యామ్ వచ్చేసరికి ఆస్ట్రేలియా వెళ్ళారు కదా! అది సోఫీ తీసుకోలేకపోయిందండి. వాళ్ళ మధ్య బంధానికి ఈ శ్యామ్ అడ్డొస్తున్నాడని బ్రెయిన్‌లో బాగా పెరిగిపోయి ఎలాగైనా సరే శ్యామ్‌ని అడ్డు తొలగించుకోవాలి అని అనుకుంది. కొన్నాళ్ళ క్రితం వీళ్ళిద్దరికి శ్యామ్‌కి, సోఫీకి చాలా గొడవలు అవుతూ ఉండేయంట. అయితే శ్యామ్‌కి బాగా అనుమానం వచ్చిందంట ఆమె మీద, ఆమె ప్రవర్తన మీద. బాగా ఆరా తీస్తే అప్పుడు తెలిసిందంట వీళ్ళిద్దరి అక్రమ సంబంధం. అయినా కూడా ఏం చేయలేక రోజులు గడుపుతూ ఉన్న సందర్భంలో ఆయనకైతే ఒక ఆస్ట్రేలియాలోనే ఆయన్ని చంపాలని ఒక గ్యాంగ్ అయితే ప్రయత్నించారంట. అసలు ఈ ఆస్ట్రేలియాలో నాకెవరు తెలుసు, నాకు ఎక్కడా శత్రువులు లేరే, నన్నెందుకు చంపాలనుకుంటున్నారు అనే బాధతో ఆయన ఎంక్వైరీ చేస్తే ఈ విషయం మొత్తం బయటకు వచ్చిందంట. ఆ బాధ తట్టుకోలేకే ఆయన ఇండియా వచ్చి తన పేరెంట్స్‌తో కొన్నాళ్ళు గడిపి వెళ్ళేటప్పుడు ఆ మాటలైతే చెప్పారు. కానీ మరి ఆయన ఎందుకు ఆస్ట్రేలియా వెళ్ళాడో మళ్ళీ తెలీదు. వాళ్ళ పేరెంట్స్‌కి ఎందుకు చెప్పలేదో కూడా ఆ విషయం అయితే తెలీదు. వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఆస్ట్రేలియా వెళ్ళిన ఫ్యామిలీ మొత్తం మళ్ళీ తిరిగి ఆస్ట్రేలియా వెళ్ళిన మూడో రోజే వాళ్ళ కొడుకైతే చనిపోయాడు. ఏం చేసిందంటే తను తాగే టీలో నిద్ర మాత్రలు కలిపి ఇచ్చేసిందండి. తను స్పృహ తప్పి పడిపోయిన తర్వాత వాళ్ళ లవర్ ఉంటాడు కదా అరుణ్, వాడు వచ్చేసి సైనైడ్ ఇచ్చి ఆయన్నైతే చంపేశారండి. సైనైడ్ ఇస్తే స్పాట్లో చనిపోతారంట కదా! సైనైడ్ ఇచ్చి వాళ్ళ భర్తనైతే చంపేసింది ఆవిడ వాళ్ళ లవర్ సహాయంతో. ఇంకా ఇండియా వచ్చి కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకొని వల్లబొల్లు ఏడుపులన్నీ ఏడ్చేసి ఆమె ఆస్ట్రేలియా అయితే తిరిగి వెళ్ళిపోయింది. కానీ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళకి ఎందుకో అనుమానం వచ్చిందండి. అలా అనుమానం వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని నిఘా పెట్టారంట. కేవలం అక్రమ సంబంధం వల్లే చంపారా, దానివల్ల ఆమెను అరెస్ట్ చేయొచ్చా అని ఆలోచించి ఇంకో కోణంలో ఆలోచించి బ్యాంక్ అకౌంట్స్ అయితే వాళ్ళు టాలీ చేశారంటండి. ఆయన బ్యాంక్లో ఉన్న మనీ మొత్తం వీళ్ళిద్దరి పేరు మీద ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని వీళ్ళిద్దరి అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారంట.
అలా వీళ్ళిద్దరూ పోలీసులకి దొరికిపోయారండి. తర్వాత పట్టుకున్న తర్వాత అన్ని నిజాలైతే బయట పెట్టారు. తన లవర్ అరుణ్ సహాయంతోనే ఆమె వాళ్ళ భర్తని చంపిందంటూ చెప్పేసింది. వాళ్ళ ఆస్ట్రేలియన్ పోలీసులు అయితే వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళ బాబుని తీసుకెళ్ళి సోఫీ వాళ్ళ అక్క ఆస్ట్రేలియాలోనే ఉంటారు కదా, ఆమెకైతే అప్పచెప్పారు. కానీ ఆ ముసలి తల్లిదండ్రులు ఎవరైతే బాబు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళైతే ఆ బాబునైనా మాకు ఇచ్చేయండి, మా కొడుకును మేము ఎలాగూ కోల్పోయాం కదా, ఆ బాబునైనా మాకు ఇచ్చేయండి అని చెప్పి ఆస్ట్రేలియా పోలీసుల్ని బ్రతిమలాడుకున్నారంటండి. వాళ్ళు బ్రతిమలాడుకోవడం వల్ల ఆస్ట్రేలియా పోలీసులు కూడా ఆ బాబుని ఆ గ్రాండ్ పేరెంట్స్కి అయితే ఇచ్చేశారంట. ఎంత అమానుషమైన సంఘటన కదండి. మన దేశంలో ఆడవాళ్ళు వేరే దేశానికి వెళ్ళి కూడా ఇలా చేస్తున్నారు అంటే ఎంత దారుణంగానో అనిపించింది. ఆడవారైనా మగవారైనా సరే అక్రమ సంబంధాలకి దారితీస్తే ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా, సంతోషమైన ఫ్యామిలీ అయినా కూడా నేలమట్టం అయిపోతుంది. ఇందులో ఆమె సాధించింది ఏముంది? తన భర్తను చంపేసింది, తన జీవితాన్ని తనే చిదిమేసుకుంది, తన కొడుకును కూడా దూరం చేసుకుంది, జైలుకి వెళ్ళిపోయింది.